శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ముప్పై మూడవ రోజు మంగళవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో కోటయ్య, చల్లా దుర్గారావు, నాగరాజు, దుర్గారావు, వెంకీ, దుర్గారావు, సంతోష్, వెంకటేశ్వరరావు చే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం నలభై ఒక్క రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలకు భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
గణపతిం భవామహే కవిం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్తరుణోతవిశ్చేదాదం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు ముప్పై మూడో రోజు మన వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గ్రూప్ వేయించుకున్నామండి. ఈరోజు అన్నదాతలు అయ్యా మీ ఇంటి పేరు వెందుర్తి రాము గారు, కోటయ్య, దుర్గా దుర్గారావు, వెంకటరమణ, వెంకటేశ్వరరావు, గురుమూర్తి వీళ్ళందరూ కలిసి ఫ్రెండ్ సర్కిల్ కలిసి ఈరోజు అయ్యప్పలకి, శివస్వామికి, భవానీలకు అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కుటుంబాలు చల్లగా ఉండి నిండు నూరు భాగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కడాగడి ఎలవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి స్వామి ఆరతి తీసుకుని అక్కడే వెళ్ళండి స్వామి, అక్కడికి.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన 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 శరణమయ్యప్ప ఆర్యంకావయ్యవే శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు అండి. మన వాగుసెంటర్ ఏం చేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో హరిహరయ్యప్ప సేవా సమితిని గ్రూప్ నిర్ణయించుకున్నామండి. ఈ రోజు ముప్పై మూడు రోజు. ఈ రోజు ఆ, మీ ఇంటి పేరు ఏంటండి?
దుర్గారావు, చల్లా దుర్గారావు.
దుర్గారు, చల్లా దుర్గారావు, అలా వెంకటేశ్వరరావు, ఇంకో పేర్లు ఏంటండి?
కోటయ్య, దుర్గారావు, గురుమూర్తి, రాము,
కోటయ్య, దుర్గారావు, గురుమూర్తి, రాము,
సంతు,
సంతు, వీళ్ళందరూ ఫ్రెండ్స్ కలిపి ఈరోజు అనుసర్పకారం చేస్తున్నారు అయ్యప్పల శివస్వామి భవానీలకి. ఈ కుటుంబాలు చల్లగా ఉండి నిండు భాగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రేపుతో ఆఖరండి. రేపటితో ఈ రేపటితో భోజనంతో సమృద్ధి జరుగుతున్నామండి. రేపు బుధవారం నాడు, బుధవారం ఆఖరి రోజుగా చెప్తున్నామండి, తెలియజేస్తున్నాం అయ్యప్ప శ్రీ శివస్వామి భవానీలందరికీ. రేపు తర్వాత నుంచి ఇంకా ఆ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ అయిపోతుందండి. మీ శబరిమల కూడా వెళ్తున్నామండి. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.